జనగాం జిల్లా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో మూడో విడత నామినేషన్ల జోరు కొనసాగుతుంది. ఓబులాపూర్ గ్రామ టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా గార్లపాటి నీరజారెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. ఈ సందర్భంగా నీరజారెడ్డి మాట్లాడుతూ ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి సర్పంచ్ గా గెలిపిస్తే గ్రామాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తానని, గ్రామంలో నీటి సమస్య లేకుండా చూసి ప్రజల కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు తీగల కరుణాకర్ మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా మా గ్రామ ప్రజలందరి సహకారంతో నేను ముందుకొచ్చాను. డాక్టర్ రాజయ్య గారు టికెట్ అనౌన్స్ చేశారు. కడియం సార్ గారి దయ వలన, అందరి సహకారం వలన, మా గ్రామ ప్రజలందరి సహకారం వలన నేను ముందుకు వచ్చాను. మా ప్రజలకు ఎలాంటి నష్టము కష్టం ఏది జరగకుండా నా శాయశక్తుల నా భేదం లేకుండా అందరికీ 5 సంవత్సరాలు వాళ్ళ ఎన్నంటనే ఉంటున్నానని నేను అనుకుంటున్నాను. ప్రజలకి కావాల్సిన చెర్లకు నీళ్లు కావాలి. చెర్లకు పంటల కోసం నీళ్ళ కోసము మా సాధ్యమైనంత వరకు మా ఎమ్మెల్యే గారిని, డిప్యూటీ సీఎం గారిని అందరి సహకారం వల్ల నీళ్ళు తీసుకొస్తాము. తర్వాత వాళ్ళకి ఇండ్లు కావాలి. మా గ్రామంలో దాదాపు చాలా వరకు ఇండ్లు లేవు, వాళ్ళకి ఇండ్లు తీసుకొస్తాము. మా శక్తి మేరకు ప్రయత్నం చేసి వాళ్ళ ప్రతి ఒక్కరికి ఇండ్లు తీసుకొచ్చి వాళ్ళ అభివృద్ధికి పాటుపడతామని తెలియపరుస్తాం. నన్ను బరిలో నిలబెట్టారు. వాళ్ళందరి సహకారంతో నన్ను పార్టీ మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాను.